Suck me in small, breathe me in and let me go. Filling the lungs inside you. And the blackened eyes make my way into your mind.
తీసేయండి పూర్తిగా.
اللهم إنا نسألك علما نافعا وعملا صالحا ورزقا واسعا وحلالا طيبا وشفاء من كل داء. اللهم إنا نعوذ بك من جهد البلاء.
పాలన సరిగ్గా లేదు. రైతు భరోసాల్లో ఎటువంటి కార్యకలాపాలు జరగట్లేదు. గతంలో యూరియా డిస్ట్రిబ్యూషన్ అంతా రైతు భరోసాల్లో జరిగేది, ప్రాంప్ట్గా ఉండేది. పోయి ఈ రోజు ఇండెంట్ పెడితే 2-3 రోజుల్లో యూరియా వచ్చేది మనకు, ప్రాంప్ట్గా ఎక్కడికక్కడ ఉండేది. ఈరోజు రైతు భరోసాల సిస్టమ్ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. కాబట్టి మనం మళ్ళా పాత రోజులు చూస్తున్నాం. విత్తనాలు కావాలన్నా ఎరువులు కావాలన్నా కిలోమీటర్లు కిలోమీటర్లు క్యూలు ఉండేటివి. ఒక అదే పరిస్థితి ఇవాళ వచ్చింది. అంటే పరిపాలన ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చేయరు. అంటే ఎందుకు ఈ ప్రభుత్వానికి ఓటేసి పరిపాలన పగ్గాలు చేతిలో పెట్టామా అని చెప్పి ప్రజలు బాధపడే పరిస్థితికి వచ్చింది ఇవాళ ఈ ప్రభుత్వ పాలన చూసిన తర్వాత. ఇప్పటికైనా ఈ ప్రభుత్వ పెద్దలను మనవి చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోండి, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించండి, ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించండి, ప్రభుత్వం ఆధ్వర్యంలోని మెడికల్ కళాశాలను రన్ చేయండి, ప్రైవేటుకు ఇవ్వాలన్న మీ నిర్ణయాన్ని ఉపసంహరించుకోండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా రైతు భరోసాల్లో మళ్ళా పాత పద్ధతుల్లో విత్తనాలు కానీ ఎరువులు కానీ పంచే దిశగా మళ్ళీ పాత పద్ధతిలో వచ్చే విధంగా చర్యలు తీసుకోమని ఈ ప్రభుత్వాన్ని పద్ధతులు మార్చుకోమని చెప్పి గట్టిగా హితవు పలుకుతా ఉన్నాం.
పులివెందుల నియోజకవర్గంలో నిన్న అహోబిలాపురంలో ఉల్లికి గిట్టుబాటు ధర లేదని రైతు పారబోసేశాడు.
దానిపైన.
ఇప్పుడు గతంలో మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసేవాళ్ళం. ఉల్లికైనా పసుపుకైనా ఏ పంటకైనా కూడా రైతు ఇబ్బంది పడే పరిస్థితుల్లో
జిల్లాలో జూదము, పేకాట ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎస్పీని కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు. గతంలో ఉన్నటువంటి ఎస్పీని 8 నెలలు, ఇప్పుడు ఉన్నటువంటి ఎస్పీ కాదు.
ఇప్పుడు ఓపెన్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన పూర్తిగా గాడి తెప్పింది. ఎస్పీల చేతిలో, డిఎస్పీల చేతిలో, సిఐల చేతిలో ఏంది లేదు. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అవుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. ఏ మాదిరి గ్యాంబ్లింగ్ జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఏ మాదిరి అక్రమ మైనింగ్ జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఏ మాదిరి అక్రమంగా ఇసుక తరలింపు జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడే కానీ జిల్లా అడ్మినిస్ట్రేషన్కు కానీ పోలీస్ శాఖకు కానీ ఇసుమంత చలనం కూడా లేదు, ఎటువంటి కంట్రోల్ కూడా వాళ్ళకి లేదు. కేవలం ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ఎమ్మెల్యేలో, ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ఇన్ఛార్జీలో వాళ్ళు ఏదో ఆ నియోజకవర్గానికి పెద్ద రాజుల లెవెల్లో ఫీల్ అయిపోయి మొత్తం రెవెన్యూ వాళ్ళను, పోలీసులను, ఈ చేత్తో రెవెన్యూను ఈ చేత్తో పోలీసులను పట్టుకొని వాళ్ళ చేతుల్లో వ్యవస్థలను పట్టుకొని రన్ చేస్తూ ఉన్నారు. ఇంక యా నుంచి వస్తాయి లా అండ్ ఆర్డర్, యా నుంచి వస్తుంది పరిపాలన? కాబట్టి పూర్తిగా పరిపాలన గాడి తప్పింది. ప్రజలు పూర్తిగా రిపెంట్ అవుతూ ఉన్నారు. ఇంత దౌర్భాగ్యుల చేతుల్లో మనము, ఇటువంటి వాళ్ళ చేతిలో మనం పరిపాలన పగ్గాలు ఇచ్చామని చెప్పి ప్రజలు పూర్తిగా రిపెంట్ అవుతూ ఉన్నారు. మ్యాటర్ ఆఫ్ టైం, వీళ్ళు పద్ధతులు మార్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాల్సిన అవసరం ఉంది. పద్ధతులు గట్టిగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, ప్రభుత్వాలు ఫెయిల్యూర్ అయినప్పుడు.